గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురువుగారు, అంటే పెద్దలు అంటూ ఉంటారు సర్వేంద్రియానం నయనం ప్రధానం అని. నేను తెలుసుకున్న దాని ప్రకారం అయితే మీరు ఈ ఏజ్లో at the age of eighty six ఇయర్స్లో నైట్ టైం ఈ హైదరాబాద్ ట్రాఫిక్లో కళ్ళకి కళ్ళజోడు లేకుండా మీరు కార్ డ్రైవ్ చేస్తున్నారంట. ఇంత ట్రాఫిక్లో కళ్ళజోడు లేకుండా ట్రావెల్ చేయడం అంటే డ్రైవింగ్ చేయడం అంటే చాలా కష్టం. అలానే అంటే మీ కళ్ళకి ఏదైతే మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారో ఆ ఎక్సర్సైజ్ని మా ప్రేక్షకులకు కూడా మీరు వివరిస్తే చాలా మంచిది గురువుగారు.
తప్పనిసరిగా. నాకు కొంచెం ముందు చూపు ఉందమ్మా. నేనేం రూల్ పెట్టుకుంటా అంటే కారు నడిపేటప్పుడు నువ్వు ముందు వాడు కొట్టకూడదని రూల్ పెట్టుకుంటా, వెనక వాడు కొట్టాడనుకో తప్పు వాడిది.
ఓకే ఓకే
అందువల్ల నేను మోటార్ సైకిల్ మొన్నటి వరకు నడిపాను, అది మానేసి చిన్న కారు తీసుకున్నాను, self gear auto gear car ఏదో మేనేజ్ చేస్తున్నా.
okay
రైట్. ఇక్కడ ఏమిటంటే కళ్ళు బాగుంటే అంత బాగుంటుంది, కళ్ళు కనిపించకపోతే అంత అంధకారమే, ఏముందో ఏం లేదో తెలియదు మనకి.
తెలియదు.
అందువల్ల దానికి ఒక ఫైవ్ ఎక్సర్సైజ్ ఉన్నాయి. అవి జ్యోతిర్మయానందాన్ని శివానందులు వారి శిష్యుడు, ఆయన మయామిలో ఉంటాడు అమెరికాలో. నేను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు he presented some books to me. ఆ బుక్స్లో ఇది ఒకటి అనమాట, I exercises. First exercise వచ్చేసేసి ఇది. ఇది ఒక త్రీ టు ఫైవ్ టైమ్స్ చేస్తాను. ఏం చేస్తాను నేను దీని లోపల the he heels of the palm అంటాం దీన్ని, దీన్ని మడమలు, చేతి మడమలు అంటాం.
వేడి
దాన్ని రుద్దేటప్పటికి వేడెక్కుతుంది ఫ్రిక్షన్కి. కళ్ళు మూసుకొని ఈ కళ్ళ క్యావిటీలో ఈ హీల్స్ పెట్టా అంటే హీట్ కనురెప్పల గుండా కంటి లోపలికి వెళ్తుంది. There by I fluids అన్ని సర్క్యులేట్ అవుతాయి. ఇట్లా త్రీ టు ఫైవ్ టైమ్స్ చేస్తాను. దీని తర్వాత నేను ఒక పాయింట్ని పెట్టుకుంటా, ఈ లెవెల్లో ఒక పాయింట్ని, ఏదైనా ఒక చుక్క పెట్టాను అనుకోండి, ఆ పాయింట్ని చూస్తా. ఆ పాయింట్ని చూసి ఇక్కడ చూస్తా ఒక పాయింట్ని, అంటే నైంటీ డిగ్రీ. ఇక్కడ చూసి నేను ఇక్కడ చూసాను అనుకో ఇది నైంటీ డిగ్రీ, ఇక్కడ చూసి అక్కడ చూసాను అనుకో ఇది నైంటీ డిగ్రీ. అట్లా పెట్టేసేసి నేను తలకాయ కదిలించట్లా,
eyes మాత్రమే కాదు, చూపు మాత్రమే.
తలకాయ కనుగుడ్లను తిప్పుతున్నా. ఇక్కడ నుంచి ఇక్కడ నైంటీ చూస్తున్నా, మళ్ళీ ఇక్కడికి వస్తున్నా, దాన్ని చూస్తున్నా, ఇక్కడికి వస్తున్నా. ఆ రిఫరెన్స్ పాయింట్ నేను ఎప్పుడు వదిలిపెట్టలా. ఒకే వన్ ఎయిటీ డిగ్రీ తిప్పకుండా ఇది చూసి అటు, అటు చూసి ఇటు, అది అబ్జర్వ్ చేయండి.
ఇట్లా ఇది చేసేటప్పుడు ఒక్కోసారి ఇటు స్ట్రెయిన్ అవుతుంది బాగా. ఇటు టెన్ టైమ్స్ అటు టెన్ టైమ్స్ చేయొచ్చు. త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ ప్రారంభించడం సరిపోతుంది ఇన్ the beginning. ఇది అయిన తర్వాత, ఈ ఎక్సర్సైజ్ అయిన తర్వాత కళ్ళు మూసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ ఆపుతాం మినిమం. రెస్ట్ ఇచ్చినట్లు లెక్క. ఒక ఎక్సర్సైజ్ ఇంకొక ఎక్సర్సైజ్కి వెళ్ళి రెస్ట్ ఇవ్వాలి కదా, రెస్ట్ ఇచ్చినట్లు లెక్క.
అవును.
ఆ నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చి అదే పాయింట్ నేను చూస్తున్నా, అట్లా చూస్తా ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో, మళ్ళీ అది చూస్తా, ఇటు ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్ చూస్తా. ఎవరు చూస్తారు ఆ ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో?
ఐబాల్స్ నుంచి.
కాకి చూస్తుంది.
ఓకే.
ఇట్లా అంటది చూసారా కాకిని? తిన్నగా చూడదు కాకి, అవునా? ఇట్లా అంటది. సో అక్కడ పెట్టి అది చూస్తాను, ఫార్టీ ఫైవ్ డిగ్రీ ఆ పాయింట్ని చూస్తాను రూఫ్లో, మళ్ళీ అక్కడ చూస్తాను ఫార్టీ ఫైవ్ డిగ్రీ యాంగిల్. చూడండి, గమనించండి. ఇటు ఫైవ్ టైమ్స్ అటు five times or ten times ten times. Strain కాకుండా ఉంటే టెన్ టైమ్స్ టెన్ టైమ్స్ చేయొచ్చు.
అంటే స్ట్రెయిన్ ఎక్కువ చేసుకోవచ్చు గురుగారు?
ఇది ఇది Third exercise, Right.
okay.
ఇంకేం మా పాయింట్ని వదిలిపెట్టను నేను, నా రెఫరెన్స్ పాయింట్ని వదిలిపెట్టను. దాన్ని చూస్తాను, ఆకాశం వైపు చూస్తా తల తిప్పకుండా. మళ్ళీ దాన్ని చూస్తాను, నా పాదాల వైపు చూసుకుంటా తల తిప్పకుండా.
ఓకే గురు.
చూడండి ఎట్లా సాధ్యమవుతుందో. ఇట్లాగా టెన్ టైమ్స్ టెన్ టైమ్స్ అటు టెన్ టైమ్స్ అటు. ఎవ్రీ టైం ఒకేసారి వన్ ఎయిటీ డిగ్రీ వెళ్ళట్లేదు, నైంటీ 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 నైంటీ. ఆ పాయింట్ వదిలిపెట్టలే నేను, రైట్. ఆ తర్వాత ఏం చేస్తాను, ఈ పాయింట్ని చూస్తాను, దూరం ఉన్న పాయింట్ని చూస్తా. మీరు ఏదైనా దగ్గరున్న వస్తువును చూడాలంటే కళ్ళు పొడుచుకొని చూసినట్లు అంటారా? దూరం ఉన్న వస్తువును చూడాలంటే కళ్ళు తెరుస్తారా లేదా?
అవును గురుగారు.
అంటే closing opening Closing opening.
open.
ఈ పాయింట్ని చూస్తున్నాను, దీని తర్వాత ఎంత దూరం కనిపిస్తుందో అంత దూరం చూస్తున్నా ఇట్లాగా ఓ టెన్ టైమ్స్. ఆ తర్వాత చాలా ఇంపార్టెంట్ పాయింట్, నేను ఇక్కడ పాయింట్ని చూశాను కదా మొట్టమొదట, అక్కడ పాయింట్ని చూశాను కదా, ఇక్కడ పాయింట్ని చూశాను కదా, ఇక్కడ పాయింట్ని చూశాను కదా, నా రెఫరెన్స్ పాయింట్ అక్కడ ఉంది కదా, అది సెంటర్ పాయింట్గా తీసుకొని ఓ సర్కిల్ డిస్క్రైబ్ చేస్తా.
అవును.
Clockwise ten times, anti clockwise ten times. చూస్తున్నారా గుడ్లు తిరుగుతూ ఉన్నాయి?
అవును గురుగారు.
చూడండి, పర్లో చూడండి ఒకసారి. ఇది దీని తర్వాత మళ్ళీ వార్మింగ్ అప్. ఎంత ఇవి చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్, అంతకంటే టెన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. మీరు చేస్తే ఈ ఉదయము సాయంత్రం మీరు చేశారనుకోండి, చూపు మేర చూడొచ్చు.
చూపు అంటే ఎంత టైం లోపు చేసుకోవాలి గురుగారు ఇది? అంటే ఉదయం
ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో అయిపోతుంది, ఏం లేదు, చాలా సింపుల్.
టెన్ మినిట్స్లో అయిపోతుంది.
టెన్ మినిట్స్ కూడా పట్టదేమో ఒకసారి. ఊరికి ఇట్లా ఇట్లా అంటమే కదా. ఏదో నేను మాట్లాడతాను కానీ ఇంత టైం పట్టింది. మాట్లాడుకుంటే మీరే చేసుకున్నారనుకోండి, ఈజీ. మీ స్టడీస్ అయిన తర్వాత స్ట్రెయిన్ అవుతుంది కదా బాగా, ఇది చేసుకొని పడుకుంటే కనుచూపు బాగుంటుందమ్మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.